హలో ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే బీరకాయల గుత్తుల కూర అండి. దీనికి ఒక చిన్న రెండు కాయలుగా తీసుకున్నాను. తీసుకొని వీటిల్ని ఇలా పెచ్చు తీసుకొని ముక్కలు కట్ చేసుకోవాలి. పెచ్చు తీసి పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా మధ్యకి ఇట్లా ఒక రెండు ముక్కలుగా కోసుకోవాలి. ఇట్లా కొంచెం ఒక మాత్రం ఇదిగా ముక్కలుగా కోసుకోవాలి. ఇలా కోసి పెట్టుకోవాలి. ఇలా కొంచెం ఘాట్లులాగా పెట్టుకోవాలండి. ఇట్లా ఇలా అన్నిటికీ ఇట్లా కొంచెం ఇట్లా ఘాట్లులాగా కోసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ గుత్తులుగా ఇలా కోసి పెట్టుకోవాలి. తర్వాత ఈ తీసి పెట్టుకున్న ఈ పెచ్చంతా కూడా మనం, ఈ తొక్కంతా కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు, లేకపోతే మనం చెట్లకి ఎరువుగా కూడా వాడుకోవచ్చు. నేను చెట్లకి వేస్తూ ఉంటానండి, అప్పుడప్పుడు దీన్ని పచ్చడిగా కూడా చేస్తూ ఉంటాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. ఒక అర స్పూను ఆయిల్ని వేసుకోవాలి. దీంట్లోకి ఒక కొంచెం పెద్ద స్పూనుడు మెన్ శనగపప్పు తీసుకున్నాను. అలాగే ఇంకొక స్పూనుడు మినప్పప్పు, అలాగే రెండు మెంతి గింజలండి, కొంచెం మెంతి గింజలు కొంచెంగా వేస్తున్నాను. అలాగే జీలకర్ర, కొంచెం జీలకర్రను కూడా వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఒక ఐదారు ఎండుమిర్చి కూడా వేస్తున్నాను. అలాగే ఒక స్పూను ధనియాలు కూడా వేస్తున్నాను. ఈ పోపునంతా దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పును వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. దాంట్లోకి కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. చిటపట్లాడిన తర్వాత ఇవన్నీ ఇలా ఈ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడినంతా ఈ వీటిల్లో నింపుకొని వేసుకోవాలి. దీన్నంతా ఇలా ఒకసారి కిందకి పైకి ఇలా కుదించుకొని పైన నీళ్ళ మూత పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే అది బాగా మగ్గుతుందండి కూర. దీంట్లోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో పైకి కిందకి ఇట్లా అంటూ ఉండాలి అని మూత పెడుతూ ఉండాలి, మగ్గుతుంది కూర. దీంట్లోకి కొంచెం కరివేపాకుని వేసుకోవాలి. ఈ మిగిలిన పొడిని కూడా వేసేసుకోవాలి. ఓ మాట ఇట్లా మళ్ళీ అన్నీ కలిదిప్పుకోవాలి కూరని. ఇప్పుడు కూర ఉడికిపోయిందండి, దించేసుకుందాం. ఒకసారి ముక్కను పట్టుకొని చూసి అది మెత్తగా ఉంటే కనుక ఇంకా ఆపేసుకోవచ్చు. బీరకాయ గుత్తుల కూర రెడీ అయిపోయిందండి. దాంట్లోకి మనం కొత్తిమీరని గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది దీంట్లోకి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ రకంగా కూడా మనం బీరకాయ కూరని చేసుకోవచ్చు. ఈ పొడి వేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది గుత్తుల కూర. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.